నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 24th December 2023 ఆదివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను ఈరోజు మధ్యాహ్నం 3:30 గంటలకు ఢిల్లీ వచ్చి ఒక రెండు వెహికల్స్ తీసుకున్నా. అట్లనే ఆ వెహికల్ తీసుకున్న దగ్గర నాకు ఒక 2-3 డేస్ బ్యాక్ ఒక i20 photos వచ్చినాయి. ఒకసారి మరి బండి చూద్దాం, మంచిగుంటే గిట్ట తీసుకుందామని అక్కడికి వెళ్ళి ఆ వెహికల్ చూస్తే అది బండి బాగుంది, నచ్చింది. ఆ బండి కూడా తీసుకున్నా. మొత్తం ఈ ట్రిప్లో మూడు వెహికల్స్ తీసుకొని వస్తున్నా. ఢిల్లీ టు ఆగ్రా హైవే ఇది, యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద ఉన్నాం. సెకండ్ టోల్ గేట్ దగ్గర వీడియో చేస్తున్నా. పొగమంచు ఫుల్ ఉంది, చలి మామూలుగా లేదు. మేము కార్లో కూర్చొని ఉన్నా కూడా గజ గజ వణుక్కుంటే వీడియో చేసుడు అవుతుంది. బాగా చలి ఉంది. ఇప్పుడే ఆగి టీ తాగి స్టార్ట్ అయినాం. సో వీడియో ఎందుకు వేస్తున్నా అంటే, ఒక 4-5 రోజుల నుండి, 4-5 రోజులు అయిందో అయ్యలేదో నాకు కూడా పూర్తి డౌటే. ఎందుకంటే 3-4 డేస్ అయితే అవుతుంది పక్కా. 3-4 డేస్ నుంచి ఒక విషయం చాలామంది, ఇది సెకండ్ టోల్, యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద సెకండ్ టోల్. సారీ, అక్కడ పోలీసు వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తుర్రు, అందుకోసమే వీడియో ఆపి మళ్ళీ స్టార్ట్ చేసిన టోల్ దాటిన తర్వాత. అయితే ఒక 2-3 డేస్ నుంచి మనం <clears throat> ప్రతి ఛానళ్ళల్లో, ఆన్లైన్ మాధ్యమాలల్లో, అన్నిట్లల్లో, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఇట్లాంటి ఏవైతే ఈ మన ఆన్లైన్ మాధ్యమాలు ఉన్నాయో అన్నిట్లల్లో మా టీవీలో నిర్వహించే బిగ్ బాస్ షో గురించి, ఆ షోలో విన్నర్ అయిన ఒక రైతు బిడ్డగా ఆ షో దాకా పోయిన వ్యక్తి గురించి న్యూస్ వస్తుంది, అందరం చూస్తున్నాం. సో దాని మీద వీడియో చేయాలనిపించింది, కొన్ని విషయాలు మీ అందరితో షేర్ చేసుకుందామని. ఇప్పుడు సమయం వచ్చేసి 11 గంటలు అవుతుంది. నేను ఢిల్లీ నుండి 148 కిలోమీటర్ల దాకా వచ్చిన, ఇంకా కరెక్ట్ 1325 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి జగిత్యాల. అందుకే ఒక వీడియో చేద్దాం, మనం కూడా నిద్ర వస్తుందనే ఉద్దేశంలో నా వెంబడి ఈ ట్రిప్లో నేను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో బయలుదేరడానికి ముందు ఒక వీడియో చేసిన. నా Charithya car Bazar 2లో ఉంటుంది అది, కార్స్ 2లో ఆ వీడియో. ఎవరన్నా ఢిల్లీ నుండి తెలంగాణ వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే కాల్ చేయరని ఒక వీడియో చేసిన. ఆ వీడియో చూసి ఒక ముగ్గురు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాస్తవ్యులే ఇద్దరిదేమో వేములవాడ మండలం మర్రిపల్లి గ్రామం, అంతేనా? మీ పేరన్నా, పూర్తి పేరేంటిది?
నా పేరు శ్రీరాములు అశోక్ కుమార్ అన్న.
శ్రీరాముల అశోక్ కుమార్.
అశోక్ కుమార్.
శ్రీరాముల అశోక్ కుమార్ అన్నయ్య ఒక ఆయన ఎక్కిండు. ఇంకొక ఆయన తిరుపతి అన్న అని నెక్స్ట్ వెహికల్లో ఉన్నాడు, ఎర్టిగాలో. i20లో అతని పేరేంటిది?
సతీష్.
సతీష్. వీళ్ళు ముగ్గురు వచ్చిర్రు. ఇద్దరిదేమో వేములవాడ మండలం మర్రిపల్లి గ్రామం, కరీంనగర్ జిల్లా, ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో వస్తుంది.
మర్రిపల్లి.
అతని దేవురు ఇంకొక అతను
సారీ, గొల్లపల్లి దగ్గర తిమ్మాపూర్.
ఏది మన సిరిసిల్ల జిల్లానే, రాజన్న సిరిసిల్ల జిల్లాలో.
కామారెడ్డి దగ్గర.
ఓకే, గొల్లపల్లి మండలం తిమ్మాపూర్ గ్రామం అతనిది. ముగ్గురు, మొత్తం ముగ్గురు కస్టమర్లు. వాళ్ళు గల్ఫ్ పోవడానికి, ఇగో పొగ మంచు ఏమన్నా కనబడుతుందా?
ఏం
ఏం కనబడదు. బండి వెనక బండి మెల్లమెల్ల పోవాలి. అన్నీ నాకే తెలుసు అని పోతే ఆడ పెద్ద ట్రక్ ఉంటుంది, దాని కింద పోయి సొచ్చుడు ఉంటుంది.
తప్పదు.
అయితే వీళ్ళు ఇరాక్ పోవడానికి ఇక్కడ ఒక ఏజెంట్ వాళ్ళ ద్వారా వచ్చిర్రు. వచ్చినందుకు వాళ్ళకు సక్సెస్ అయ్యారు. మా ఇంటర్వ్యూలో కూడా పాస్ అయ్యారు. మెడికల్ కూడా వేయించుకున్నారు. వాళ్ళకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో
గేట్ కనుక్కోవాలి.
టికెట్ కన్ఫర్మ్ అయింది. కాకపోతే ఇక అన్ని రోజులు ఇక్కడ ఉండి ఏం చేస్తాం, వాళ్ళు ట్రైన్ల ఫ్లైట్ల టికెట్స్ వెతికితే రేట్స్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఈ 2-3 రోజుల హాలిడేస్ ఉన్నాయి కాబట్టి దానివల్ల రేట్లు ఎక్కువ ఉన్నాయని మనల్ని సంప్రదించారు. వీళ్ళతో పాటు ఇంకా వేరే ఇద్దరు వ్యక్తులు కూడా కరీంనగర్కి సంబంధించిన వాళ్ళు కూడా కాల్ చేసారు. కానీ నేను అప్పటికే వీళ్ళని ఎక్కించుకొని ఒక 50 కిలోమీటర్ దాకా ప్రయాణం చేసిన వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్లో మీ దగ్గరికి వచ్చేస్తామన్నా, మీరు వెయిట్ చేయరు అన్నారు. కానీ ఇక చలి ఎక్కువ ఉంది, వీళ్ళు కూడా పాపం ప్రొద్దున్న నుంచి ఏం తినలేదంట అన్న వెళ్ళిపోదామంటే ఇక ఆగలే, ఆగకుండా వచ్చేసిన. నెక్స్ట్ ట్రిప్లు ఉంటే వాళ్ళని ఎక్కించుకొస్తా, కానీ ఈ ట్రిప్కి ఇంతే, ఏమనుకోకుర్రి. మనం సహజంగా చాలామంది కింది స్థాయి నుంచి ఒక రేంజ్కి పోయిందంటే మనల్ని తొక్కి పడేసేటోళ్ళు మన పక్కకే ఉంటారు. అది ఇప్పుడున్న జనరేషన్లో ఇంకా చాలా ఎక్కువ. ఒక జమాన్లో చాలామంది కొత్త కొత్తగా ఒక ఏరియాలో ఇల్లు కట్టుకునేటప్పుడు చుట్టుపక్కల దూరం దూరం, అంటే ఒక ఇల్లుకు ఇంకో ఇల్లుకు చాలా దూరం గ్యాపులు, 50 మీటర్లు 100 మీటర్లు ఇట్లా దూరం దూరం ఇల్లులు ఉంటే చాలామంది ఆ ఇల్లులు కట్టుకున్న వ్యక్తులు అనుకుంటారు, అరే మన ఆడకట్టుకు ఇల్లులన్నీ ఉంటే మంచిగా ఉంటుండే, పెద్ద వాడకట్టు లెక్క ఉంటే బాగుంటుండే, అందరం కలిసిమెలిసి ఉందామని అప్పుడు అనుకుంటారు. ఎప్పుడైతే ఒక ఏరియా డెవలప్ అయ్యి ఒక వాడకట్టు లెక్క సెటిల్ అవుతుందో, అయిన తర్వాత అన్ని పక్కింట్లో ఒక ఇంటికి ఇంకో ఇంటికి అసలే పడది, గొడవలు పెట్టుకుంటూ ఉంటాం. ఇది మనిషి నైజం ఇది.
ఎవరు లేనప్పుడు అందరు కావాలనుకుంటారు. అందరు ఉన్నప్పుడు వీళ్ళందరితో నాకు ఏం లాభం ఉంది, వీళ్ళు లేకున్నా అయిపో, నేను ఒంటరిగానే బాగుంటుండే అని అనిపిస్తుంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, మొన్న తెలంగాణలో జరిగిన మా టీవీ నిర్వహించిన బిగ్ బాస్ షో బ్రహ్మాండమైన పాపులారిటీ సంపాదించుకొని ఒక కింది నుంచి వచ్చిన ఒక రైతు బిడ్డననే చెప్పుకునే వ్యక్తిని అక్కడ దాకా తీసుకెళ్ళి అతన్ని గెలిపించడానికి ఎంతమంది కృషి చేసిర్రు, చాలా కష్టపడ్డారు. అతడు గెలిచి అతడు ఏదైతే అనుకున్నాడో దాన్ని గోల్ను సాధించడంలో చాలా సక్సెస్ అయ్యిండు. ఎంతలా అంటే అతడు ఆడిదాకా పోవడానికి పడని కష్టం లేదు, అన్ని రకాలుగా కష్టపడ్డాడు. ఒక సామాన్యుడు తలుచుకుంటే అది పెద్ద విషయం కాదని నిరూపించిండు. ఆ విషయంలో నేను అతన్ని మెచ్చుకుంటా. ఎందుకంటే అతడు కొట్టిందే మామూలు కప్పు కాదు, అతని లెవెల్ అది వరల్డ్ కప్ లెక్కనే. చాలా గ్రేట్. ఒక సామాన్యుడు రైతు బిడ్డ అనే ఒక్క ఒక్క నేమ్ తోటి అక్కడి దాకా వేయిండు. పోయినందుకు ఆ భగవంతుని సపోర్టు, అందులో ఉన్న కన్స్ట్రక్షన్ ఎవరైతే అతనితోటి చేసిన వాళ్ళందరి సపోర్టు, ముఖ్యంగా మహాభారతంలో ఏదైతే కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునునికి తోడున్నట్టు హీరో శివాజీ గారు పల్లవి ప్రశాంత్కు అంత వెనకాల ఉండి ఫుల్ సపోర్ట్ చేసి అతని గెలుపుకు చాలా 50-60% అతని పాత్ర కూడా అందులో ఉంది. అతను లేకపోతే ఇతడు ఎప్పుడో బయటకు వచ్చేస్తుండే. అతని దయ వల్ల ప్లస్ బయట ఉన్న పల్లవి ప్రశాంత్ అభిమానుల వల్ల ఆ కప్పు కొట్టి బయటకు వచ్చిండు. అంతవరకు మంచిగానే జరిగింది. ఇందులో మనం ఒక నీతి చెప్పుకోవాలి. ఈ మధ్యకాలంలో అది ఆన్లైన్లో అన్ని మాధ్యమాలలో వస్తుంది, చాలామంది చూసుంటారు కూడా. ఒక రాజ్యంలో రాజు లేడు. రాజు అయ్యే అవకాశం రెండు జంతువులకు వస్తుంది, ఒక గాడిదకున్న ఒక కుక్కకు. అయితే ఈ గాడిదకి కుక్కకు అవకాశం వచ్చినప్పుడు ఇవి రెండు కలిసి పోటీ పెట్టుకుంటాయి. సింహాసనం మీద కూర్చోవాలంటే ఎవరు ముందు సింహాసనం దగ్గరికి పోతారో వాళ్ళకే ఆ అధికారం ఉంది. నువ్వు పోయి సింహాసనం మీద కూర్చుంటే నువ్వే రాజు, నేను పోయి సింహాసనం మీద కూర్చుంటే నేనే రాజు అని కుక్క ఉన్ను గాడిది రెండు మాట్లాడుకుంటాయి. మాట్లాడుకున్నాక వెంటనే వాటి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాయి. రెండు పరిగెడతా ఉంటాయి. అయితే గాడిది ఎట్లా పరిగెత్తలేదు, కుక్క ఫాస్ట్గా పరిగెత్తుతుంది, నేను ఈజీగా రాజునైపోతా అని కుక్క మనసులో ఆనందపడుకుంటా పరిగెత్తుతూ ఉంటుంది. కానీ కుక్కకేం తెలుసు, కుక్క ఏ ఊరు దాటంగానే ఆ ఊరు చౌరస్తలా ఇంకో 5-6 కుక్కలే ఈ కుక్క ఎమ్మడి వాడు.
ఆ కుక్క ఎంబడి పడ్డప్పుడల్లా ఈ కుక్క తను ఏదైతే గమ్యం చేరుకోవాలనో ఆ గమ్యం చేరుకోవడంలో విఫలమైంది. ప్రతి ఊర్లో ఓ 10 కుక్కలు ఈ కుక్కను అడ్డం తిరిగి ఆపి దాన్ని రాజు కాకుండా ఆపేసినాయి. లాస్ట్కు గాడిద పోయి సింహాసనం మీద కూర్చుంది, రాజు అయింది. అప్పుడు ఈ కుక్క అనుకుంటుంది, నా జాతే నన్ను ఎదగకుండా చేసింది, లేకపోతే ఇప్పుడు నేను రాజునై నా జాతిని మొత్తం డెవలప్ చేస్తున్నాను. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, మొన్న జరిగిన బిగ్ బాస్ కంటెస్టెంట్ ఎవరైతే పల్లవి ప్రశాంత్ గెలిచిండో ఆయనకు అర్థం కావాలని చెప్తున్నా. ఎప్పుడు కూడా ఒక్కసారి మనం కింది నుంచి పైకి ఎగిరినామంటే మనల్ని తొక్కి పడేసేటోళ్ళు మన పక్కనే ఉంటారు. అది మనం తెలుసుకునే లోపే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. మొన్న అదే జరిగింది. ఎప్పుడైతే చాలామంది మనల్ని ఈ రూట్ కరెక్ట్ కాదు, నువ్వు ఈ రూట్లో పోతే ఇబ్బంది పడతావు, ఆ రూట్ బాగాలేదు, అక్కడ రోడ్ జామ్ అయింది, యాక్సిడెంట్ అయింది, లేకపోతే వరదలు వచ్చి రోడ్ కొట్టుకపోయింది, నైట్ జర్నీ చేయొద్దు, అటు దొంగలు కొడతారని ఎవరన్నా మనకు సలహా ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే రూట్ చేంజ్ చేసుకుంటాం. రూట్ చేంజ్ చేసుకొని వేరే రూట్లో ప్రయాణం చేస్తూ ఉంటాం. అప్పుడు ఇంటికి మన గమ్యస్థానానికి మనం క్షేమంగా చేరుకుంటాం, మన ఫ్యామిలీతో మనం హ్యాపీగా ఉంటాం. కానీ మొన్న జరిగిన ఫైనల్ కప్పు ఎప్పుడైతే ఈయన చేతులకు కప్పు వచ్చిందో తీసుకున్న వెంటనే ఇతడు, నేను రైతు బిడ్డను, నాకు మాట్లాడే రైట్స్ లేవా, మీరు రైతు బిడ్డను మాట్లాడనియరా, ఇదెక్కడి న్యాయం, నేను ఇట్లా పోతే ఏమవుతుంది అని ఒక డిఎస్పి లెవెల్ ఆఫీసర్ వచ్చి కూడా చెప్పినా మనం అర్థం చేసుకోలేని అంత మనకు కళ్ళకు నెత్తికెక్కింది. ఏంటిది? సెలబ్రిటీ అనే ఒక అది అహంకారం. ఆ అహంకారం ఏం చేసింది? నీ శత్రువులకు మంచిగా ఒక బూస్ట్ ఇచ్చినట్టు అయింది అక్కడ. అందుకే వాళ్ళు ఏం చేసిర్రు, నీవేదైతే నిన్ను ఎక్కడైతే కొట్టాలనో అక్కడ కొట్టిర్రు. నీకు సంబంధం లేకుంటేనే నిన్ను అందలం ఎక్కిచ్చిర్రు, మళ్ళీ నీ సంబంధం లేకుంటే నేను తీసుకొచ్చి పాతాళంలో దొక్కి పారేసిర్రు. ఫిల్మ్ ఇండస్ట్రీలో మంచి మంచి హీరోలు, 4-5 హిట్లు ఇచ్చిన వాళ్ళు, మంచి మంచి హీరోయిన్లు, ఆమె కనబడితే చాలు తెర మీద అన్నోళ్ళు కనుమరుగైపోయారు. వాళ్ళు మనకంటే 100 రెట్లు హై లెవెల్ ఫ్యామిలీ వాళ్ళది. వెనకాల బ్యాక్గ్రౌండ్ పెద్దగా ఉంటుంది, ముంగట పెద్దగా ఉంటుంది. సొంతంగా సినిమాలు తీసే వాళ్ళ నాన్న డైరెక్టర్ ఉంటాడు, వాళ్ళ అన్న ప్రొడ్యూసర్ ఉంటారు. అసొంటోళ్ళే కనుమరుగైపోయారు. నువ్వెంత తమ్ముడు?
నువ్వు మళ్ళా మాటకు ముందు ఒకసారి, మాటకు వెనుక ఒకసారి రైతు బిడ్డ, రైతు బిడ్డ అంటావు. ఆ పదం బంద్ చేయి తమ్మి. మా దగ్గర తెలుగు బడి, రైతు బడి అని రాజేందర్ రెడ్డి అని ఉంటాడు ఒక అన్నయ్య. ఆ ఒరిజినల్ రైతు అంటే ఆయనే. రైతు పండించే పంట ఎట్లా పండిస్తుండు, ఈ పంటలో ఎంత నష్టం ఉంటుంది, ఈ పంటలో ఎంత లాభం ఉంటుంది, రైతులకు ఈయన చేసే వీడియో వల్ల ఎంత ఉపయోగం ఉంటుంది, ఆ గసొంటి చేసి రైతులకు ఉపయోగపడే వీడియోలు చేసిండు ఆయన. కానీ నువ్వు కేవలం రైతు అని ఒక్క ట్యాగ్ పెట్టుకొని అక్కడి దాకా పోయినావు, అంత మంచిగానే జరిగింది. కానీ దాన్ని నువ్వు కాపాడుకోలేకపోయినావు, అదే బాధాకరం. మళ్ళా నీ యాటిట్యూడ్ అయితే మరీ భయంకరంగా ఉంది. నువ్వేమనుకుంటావంటే అదేదో సినిమాలో చికెన్ సెంటర్ ముంగట కోడి పోయి తొడగొట్టిందని చెప్తాడు ఒక హీరో. అవన్నీ అట్లుంటాయి చేష్టలు. ఇప్పుడు మనం కింద పడో మీద పడో మట్టి తినో గడ్డి తినో అక్కడ దాకా పోయినాం. అక్కడ దాకా పోయిన వాళ్ళం మనం ఆ పవర్ను మనం అక్కడ దాకా చేరుకున్న తర్వాత వచ్చిన ఆ ఒక మంచి దాన్ని కాపాడుకోకపోతే, మనల్ని పిలిచి మనల్ని ప్రోత్సహించి ఒక సంస్థ మనకు కొన్ని లక్షల రూపాయలు ఇచ్చి, బిగ్ బాస్ అనే ఒక సంస్థ మనకు మంచి పేరు వచ్చేటట్టు చేసిన సంస్థ పేరు కూడా ఈరోజు నువ్వు ఖరాబ్ చేసినావు. చాలామంది వీడియోలు చేస్తుర్రు నీ మీద, చూస్తున్నా నేను. ఎవరైనా కానీ నీదేం తప్పలేదు, నువ్వు చిన్నపిల్లగానివి, ఏదో ఆవేశంలో చేసిండు, లేకపోతే అతనికి అవగాహన లేదు, ఇట్లా జరుగుతుందని అతనికి తెలియదు అని. కానీ నీ యాటిట్యూడ్ చూస్తే వాళ్ళు చెప్పిన దానికి అక్కడ జరిగిన దానికి అసలు సంబంధమే లేదనిపిస్తుంది. ఇప్పుడు అంతెందుకు, మొన్న శివాజీ గారు కూడా నీదేం తప్పులేదు, అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన దానికి నిన్ను నిందించద్దు అని మాట్లాడిండు. కానీ నువ్వు ఒక నీ ఊరు చుట్టుపక్కల ఉన్న కొన్ని గ్రామాలకు నీ వల్ల ఏమైనా సాయం చేస్తావా అని ఒక మీడియా మిత్రుడు నిన్ను వచ్చి అడిగితే నువ్వు చెప్పిన సమాధానం ఏంటి తెలుసా? నన్ను ముఖ్యమంత్రిని చేయర్రి, నన్ను మంత్రిని చేయర్రి అని మాట్లాడినావు. అదే అంతకుముందు నేను మీ రైతు బిడ్డని, నాకు సపోర్ట్ చేయర్రి అని మాట్లాడినావు. నీకు ఒడ్డెక్కినాక ఏదో చూపెడతారని సాత్రం ఉంటుంది వెనకట, ఆ పని చేసినావు. అందుకే మన తెలంగాణలో ఆ మధ్యకాలంలో ఫోక్ సింగర్ అంటే ఇది జానపద గేయాలు పాడే ఒక సింగర్ ఉంటుండే. ఒక రెండు మూడు పాటలతోటి చాలా ఫేమస్ అయిపోయింది అమ్మాయి. అమ్మాయి ఫేమస్ కాగానే మనోళ్ళకి ఏంటంటే కింది నుంచి వచ్చిన వాళ్ళు కొంచెం అన్నీ ఫ్యామిలీస్, సెంటిమెంట్లు ఇవన్నీ చుట్టూ ఉంటాయి మనకు. అంటే ఒక రేంజ్లో పుట్టి పెరిగిన వాళ్ళకు వాళ్ళు పెద్దగా పట్టించుకోరు, మనం అన్నీ పట్టించుకుంటాం. ఇక వాళ్ళకు కొన్ని పర్సనల్ ఇష్యూస్ ఉండే, వాళ్ళకి ఇష్యూలల్లో కొన్ని సంఘటనలు జరిగినాయి. ఒక్క 15-20 రోజులు ప్రతి ఛానల్లో అదే న్యూస్, వేరే ముచ్చటనే లేదు. అంటే మనిషిని ఎదగనిచ్చేదాకా ఎదగనిస్తారు. ఎప్పుడైతే వాళ్ళ దగ్గర ఏదైనా చిన్న మిస్టేక్ దొరుకుతుందో కథం, మళ్ళా నువ్వు జీవితకాలంలో సెలబ్రిటీ కాదు కదా, చెప్పుకోవడానికి కూడా ఉండవు. ఎవడన్నా నేను చూసినా కూడా నమస్తే పెట్టే పరిస్థితి కూడా ఉండదు. చి గిడా ఆడికి తీసుకుపోయి పారేస్తారు. అది వ్యవస్థ. నువ్వు అది క్యాచ్ చేయలేకపోయినావు, అందుకోసమే ఈరోజు జైలు దాకా పోవడైంది. బిగ్ బాస్లో గన్ని రోజులు ఉన్నావు, ఏం లాభం చెప్పు? ఏం నేర్చుకున్నావు? నీ చుట్టూ ఉన్నోళ్ళు ఎట్లుంటోళ్ళు, బయట ప్రపంచం ఎట్లుంది, నీ దగ్గర ఉన్నోళ్ళు ఎట్లున్నారు? నువ్వు చిన్న పిల్లగానివా? ఒక గంత పెద్ద ఆఫీసర్ వచ్చి బాబు ఇక్కడ ఏం చేయకు, నువ్వు సపడేకి వెళ్ళిపో, పరిస్థితులు ఏం బాగాలేవు, అర్థం చేసుకో అని నేను రిక్వెస్ట్ చేసి మాట్లాడితే నువ్వు పక్క పన్ను ఉన్న వాళ్ళకి ఏం చెప్తున్నావు? నువ్వు వీడియో తీరా, నువ్వు వీడియో తీ, వీడియో ఏం చేసుకుంటావా తీసుకొని? నీ వల్ల ఎంత నష్టం జరిగింది? నీ వల్ల నీ అభిమానాన్ని చెప్పుకునే పోరాళ్ళ తల్లిదండ్రులు కూడా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు ఈరోజు. చాలామంది పిల్లలు తప్పు చేసిరంటే ఆడదాకా వచ్చి పిల్లలదే తప్పులు వేస్తారు. అందులో మన తల్లిదండ్రుల తప్పులు కూడా ఉంటాయి. మనం ఏం చేస్తామంటే ఆడేటన్నా పోతా అంటే మనకి ఫుల్ సపోర్ట్ చేస్తాం, పోయిరాపో బిడ్డ అని. అదే మనం చేసిన తప్పు. ఇప్పుడు అక్కడికి పోయి ఒకడు నాకు ఒకడు ఈ అభిమాని, నాకు ఆడ ఆ హీరో ఇష్టం, నాకు హీరో ఇష్టం అని ఒకళ్ళు ఒకళ్ళు చేసుకున్న వచ్చిన కార్ల అద్దాలు, ఆర్టీసీ బస్సుల అద్దాలు, పోలీసుల బండ్ల గ్లాసులు, హెడ్ లైట్లు ఇవాళ కూడా తిరిగి ఏమొచ్చింది? ఇదే శ్రద్ధ మన భవిష్యత్తు మీద, మన చదువు మీద, మన ఫ్యూచర్ మీద పెట్టుంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లెవెల్గా బతుకుతారు. ఈ సెలబ్రేషన్ అంతా మీకు జరుగుతుంది. ఎవరికో జరిగే సెలబ్రేషన్లో మీరు బయట ఉండి వీలలు కొట్టుడు, చప్పట్లు కొట్టుడు కాదు, మనకు జరుగుతుంది అది. మొన్న ఒక అబ్బాయి పల్లవి ప్రశాంత్ కప్పియకపోతే ఇంకొక ఆపోజిషన్ క్యాండిడేట్ నేను చంపి పారేస్తా అని ఒక మాధ్యమంలో డైరెక్ట్ చెప్పేస్తుండు.
అది అంత మంచి పెంపకం అన్నట్టు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ల కాడ పోయి బాధపడుడు కాదమ్మా. మనోని ఇంటికి రాగానే మంచిగా బడిత పూజ చేయరు. బడిత పూజ చేసి మన బతుకులేంది, మనం ఎట్లున్నాం, మనం ఎట్లుండాలి, ఫ్యూచర్ ఏంటిది, ఇవన్నీ చెప్పుర్రి, అర్థమైతుంది. ఇప్పుడు మా వానిది ఏం తప్పులేదు, వాడెవడో చేస్తే మా వాడిని ఎందుకు పట్టుకపోయారు అంటారు కదా. ప్రతి జాగాలో సీసీ కెమెరాలు ఉన్నాయి ఢిల్లీలో, సారీ హైదరాబాద్లో. ప్రతి జాగాలో ఏ మనిషి ఎక్కడికి వెళ్ళి వస్తుండు, ఎటు పోతుండు, ఏం చేస్తుండు, అన్నీ రికార్డెడే. ఆ మాత్రం నాలెడ్జ్ లేకపోతే ఎట్లమ్మా అంత పెద్ద పెద్ద చదువులు చదివించారు పోరాలను. ప్రతి ఒక్క మీ విలేకరి పోయి అడిగే ప్రశ్న రైతు బిడ్డ, రైతు బిడ్డ, రైతు బిడ్డ. నువ్వు విలేకరి రైతు బిడ్డ కాదా నువ్వు? ప్రతి ఒక్కడు రైతు బిడ్డనే. రైతు బిడ్డ కానోడు ఎవడున్నాడు? అందరు రైతు బిడ్డే, కానీ చెప్పుకోరు అంతే నేను రైతు బిడ్డనని. ఎవరి పనులు వాళ్ళకుంటే వాళ్ళ పనులలో వాళ్ళు బిజీ ఉంటారు. పొలం కాడికి పోయేటప్పుడు పొలం కాడికి పోతారు, డ్యూటీకి పోయేటప్పుడు డ్యూటీకి పోతారు. ఎంతమంది వ్యవసాయం చేస్తుర్రు? రైతులు అందరు చేస్తుర్రు, కైకిలోళ్ళని పెట్టి చేపిస్తుర్రు. ఇప్పుడు మున్పటి టెక్నాలజీ ఉందా? ఇప్పుడు వరి కోత మిషన్ వచ్చింది, గడ్డి కుప్ప చేసే మిషన్ వచ్చింది, గడ్డిని ఏర్లకెళ్ళి కొయ్యలతో సహా వీకేసే మిషన్ వచ్చింది, పొలం వేసే మిషన్ వచ్చింది, పొలం కలిసే మిషన్ వచ్చింది, పత్తేరే మిషన్ కూడా వచ్చింది. ఏం కష్టం చేస్తుండ్రు రైతు? ఒకప్పుడు పొలం కొయ్యాలి, పొలం కోసిన పొలం కుప్పలు కుప్పలు చేసి దాన్ని మోపులు కట్టి మొయ్యాలి. మోసిన తర్వాత బంతి ట్రాక్టర్ తోటి ట్రాక్టర్ బంతి, లేకపోతే ఎడ్లతోటి అయితే ఎడ్ల బంతి. బంతి అంతా అయిపోయినాక గడ్డి మొత్తం తీయాలి, అడ్లు జలకాలి, అడ్లు పట్టాలి, కుప్ప పోయాలి. అప్పుడు ట్రాక్టర్ లేకపోతే ఎడ్ల బండ్లే బరదను కట్టి బరదన్లో పోసి అవి బీటుకు తీసుకుపోవాలి. ఆ బీటు కాడ పోతే బీట్లో 4-5 రోజులు ఇంత రోజు ఇంత అన్నం టిఫిన్ పట్టుకపోయి ఆ బీటు కాడ కావాలి మన కుప్ప రేట్ అయ్యేదాకా. ఇప్పుడు ఏముంది, ప్రతి ఊర్లే అది ఉంది, చక్కగా వస్తుంది, గవర్నమెంట్ కొంటుంది, అకౌంట్లో పైసలు పడుతున్నాయి. మున్పట్లకి ఇప్పుడు రైతు వాళ్ళు కష్టపడతలేరు సార్. ఇప్పుడు కష్టపడే రైతులు కేవలం కూరగాయలు పండించేటోళ్ళు మాత్రమే. వాళ్ళైతేనే 24 అవర్స్ ఆ పంట మీదనే దృష్టి ఉంటుంది. అదే వాళ్ళకి ఆస్తి పాస్తి కూరగాయలు, కొత్తిమీర, మెంతి, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, ఇట్లా ఎల్లాకు ఉల్లాకు ఇట్లా ఆకుకూరలు ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ కష్టపడుతుర్రు. ఈ పెద్ద పెద్ద పంటల వాళ్ళు పెద్ద రిస్క్ ఏం తీసుకుంటలేరు. చిన్న చిన్న పంటలు, తక్కువ భూమి ఉన్నోళ్ళు, తక్కువ పంటలు వేసుకునేటోళ్ళు ఎక్కువ కష్టపడుతుర్రు. మాటకు ముందు ఒకసారి రైతు బిడ్డ, మాటకు వెనుకొకసారి రైతు బిడ్డ. ఇన్ని మాట్లాడితేవి, నీ ఇంటికి వచ్చి అడిగితే మీరు ఏమి ఇస్తారని అడుగుతీవి అందరినీ.
లాస్ట్కు అంత పెద్ద మనం ఇది ఒకటి <clears throat> ఏదో గేమ్ ఉంటుంది, మనం పాచికలు వేసిన కొద్దీ మీదికి పోతాం కానీ మళ్ళీ అక్కడ పాము మింగితే కిందికి వస్తాం. దాన్ని ఏమంటారు అన్న? ఇలా పాము ఉంటుంది చూసినావా ఆటలా?
పుంజితమ్మా ఏమంటారు.
అది నువ్వేం చేసినావంటే ఒకటో నెంబర్ కాడ నుంచి డైరెక్ట్ 96కో 95కో పోయినావు. దాని పక్కకే పాము ఉంటుంది, అది మర్చిపోయినావు. ఆయనతో ఒకటి వేసినావు, మళ్ళీ చక్కగా ఒకటో నెంబర్ కాడికి వచ్చినావు. ఇప్పుడు అదే పరిస్థితి చేసినావు నువ్వు. మనకు అంటే ఓపెన్గా చెప్తున్నాం, మనం ఎప్పుడైతే సమాజంలో 10 మందికి తెలిసేదాకా పోతామో అప్పుడు మనం వేసే ప్రతి స్టెప్పు, ప్రతి అడుగు, ప్రతి మాట కొన్ని లక్షల కళ్ళు మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి. లక్షల కళ్ళు, ఒక ఇద్దరు ముగ్గురు కూడా కాదు, ప్రతి ఒక్కడు మనల్ని చూస్తూనే ఉంటాడు. మన శత్రువులు, మన మిత్రులు, అందరూ, అందరికి ఒకటే ఉంటుంది, అబ్బా వీడు ఎదిగిండ్రా భయ్, వీడిని ఏమన్నా వేసి తొక్కి పడేయాలి. అది నువ్వు దాన్ని నువ్వు గ్రహించక ఈరోజు నీకు వచ్చిన మంచి పేరును, నీకు ఇచ్చిన అంత పెద్ద సంస్థను, నిన్ను నీతోటి అందులో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళను అందరినీ డిసప్పాయింట్ చేసినావు. నీ కృష్ణుడని చెప్పుకునే శివాజీ గారిని కూడా నువ్వు ఖరాబ్ చేసినావు. నీ కప్పచ్చి ఏం కూడా ఆనందం లేదు. నాకు తెలిసి అయితే ఆ సెలబ్రేషన్ చేసుకుని కూడా వేస్టే నువ్వు. మళ్ళీ నీ యాటిట్యూడ్ ఎంత తొందరగా నువ్వు మార్చుకుంటే నీకు భవిష్యత్తు అంత మంచిగా ఉంటుంది. అన్న మనం తొడగొట్టాలి, మనం మీసం తిప్పాలి అంటే మన వెనకాల అంత మన తొడగొట్టడానికి కావాల్సినంత సరుకు ఉండాలని. అదేం లేక మనం ఒట్టిగా తొడలు కొట్టి మీసాలు తిప్పితే ఒరిగేది ఏమి ఉండదు. ఇది నిజం. నేనేమైనా మిస్టేక్స్ మాట్లాడి ఉంటే సారీ భయ్యా. ఎందుకంటే ప్రతిదానికి రైతు బిడ్డ రైతు బిడ్డ అంటే మా దగ్గర ఓ యూట్యూబర్ అని ఉన్నాడు, రైతు బడి అని, రాజేందర్ రెడ్డి అని. చాలా అంటే చాలా నైస్ పర్సన్. ప్రతి ఒక్క రైతు దగ్గరికి పోయి అతడు పండించిన పంట గురించి అన్నీ చేస్తూ ఉంటాడు. దాన్ని ఎక్స్ప్లెనేషన్ కానీ ఆయన చెప్పే విధానం కానీ చాలా బాగుంటుంది. ఆయన కూడా 10 లక్షల పైన మా సబ్స్క్రైబర్స్ ఉన్నారు అతనికి. అటువంటి వ్యక్తులను ప్రోత్సహించితే బాగుంటుంది అనే ఉద్దేశంలో నేను ఈ వీడియో చేసిన. ఎందుకంటే నిజమైన రైతు బిడ్డలు అంటే ఒక ఇట్లు ఉంటారు. పేరు చెప్పుకొని చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేటోళ్ళు కాదు రైతు బిడ్డలు. అందరు రైతు బిడ్డలు. రైతు బిడ్డ కాను మేము కూడా రైతు బిడ్డలమే. మరి నేను డ్రైవర్ పని చేసుకుంటున్నా, ఏమవుతుంది? రైతు బిడ్డ డ్రైవర్ పని చేయొద్దేంది? ఎవరికి ఎండ్ల అది ఉంటే అది చేసుకొని బతుకుతాడు. నాకు ఇంట్లో టాలెంట్ ఉంది, నేను ఢిల్లీ నుంచి జగిత్యాల దాకా కళ్ళు మూసుకొని అయినా బండి నడపగలుగుతా. ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఏడ స్పీడ్ బ్రేకర్ ఉంది, ఏడ టర్నింగ్ వస్తుంది, ఏడ పోలీసు వాళ్ళు ఆపుతారు, ఏడ మనం స్పీడ్ ఎక్కువ అవ్వాలి, ఏడ తక్కువ అవ్వాలి అన్నీ తెలుసు, ఏడ కెమెరాలు ఉంటాయి, ఇవి తెలుసు కాబట్టి మనకి ఇదే దీని మీద మనకు నాలెడ్జ్ ఉంది కాబట్టి దీనిలోనే మనం సక్సెస్ అయినాం కాబట్టి ఇదే పట్టుకొని పోతున్నాం.
గట్లా ఎవరి టాలెంట్ వాళ్ళది. కానీ వచ్చిన అవకాశాన్ని కరెక్ట్ దాన్ని ఉపయోగించుకోక ఒక స్టేజ్కి పోయే సమయాలల్లో మనం తొందరపడి చేసిన మిస్టేక్ వల్ల మన పరిస్థితి ఏమవుతుంది అనేది ఇప్పుడు అందరికీ చాలామంది సెలబ్రిటీలకు ఇది ఒక ఉదాహరణ. పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తిని మీరు ఎగ్జాంపుల్గా తీసుకోర్రి. ఎగిరితే మన వెనకాలనే ఉంటారు మనల్ని తొక్కి పారేసేటోళ్ళు. అది గుర్తుంచుకోవాలని ఈ వీడియో చేసిన, అంతకు మించి వేరే వేరే ఏం లేదు సార్. అతడంటే నాకేం శత్రుత్వం కాదు. అక్కడ దాకా పోయిందంటే చాలా గ్రేట్. నేను ఒక రెండు వీడియోలో కూడా అతని గురించి మంచిగా చెప్పిన. కానీ ఆ అహం అనేది, ఆయనకున్న యాటిట్యూడ్ అనేది కరెక్ట్ కాదు. అది మార్చుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంలో చెప్తున్నా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.